ప్రేక్షకులందరికీ నమస్కారం. రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం జూన్ ఇరవై మూడవ తేదీ నుండి జూన్ ఇరవై తొమ్మిదవ తేదీ వరకు గల వారఫలాల్లో మిథున రాశి వారికి ఎలా ఉండబోతుంది, అలాగే ఈ రాశి వారు చేయాల్సిన పరిహారాలు ఏమిటో ఈ వీడియోలో తెలుసుకుందాం. పూర్తి వివరాల్ని తెలుసుకోబోయే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు ఇప్పటి వరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలా చేసినట్లయితే మీరు మా వీడియోని మిస్ అవ్వకుండా చూడవచ్చు. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే మిథున రాశి వారికి తొమ్మిదవ ఇంట్లో శని ఉండడం వల్ల బాగానే ఉండబోతుంది. ఈ వారం మీరు మంచి డబ్బును సంపాదిస్తారు, మంచి అవకాశాలు కూడా లభిస్తాయి. అలాగే ప్రభుత్వ రంగ ఉద్యోగులకి ఈ వారం ప్రత్యేకంగా అనుకూలంగా ఉంటుంది. రియల్ ఎస్టేట్ రంగానికి సంబంధించిన వ్యక్తులు పెద్ద డీల్ పొందవచ్చు. వైవాహిక జీవితంలో కూడా ప్రేమ భావన పెరుగుతుంది. ఇంకా ఈ వారం మీడియాతో అనుబంధించబడిన వ్యక్తులు అవార్డులని పొందవచ్చు. ముఖ్యంగా కొన్ని శుభవార్తలు అందుకోవడం వల్ల మీ యొక్క జీవితంలో కొత్త ఉత్సాహం వస్తుంది. అయితే ఈ వారం మీరు మీ ఉద్యోగంలో క్రమశిక్షణతో పనిచేయాలి. మీరు కార్యాలయంలో కొత్త స్నేహితుల యొక్క సహాయాన్ని సంపాదించవచ్చు. మీ జీవన శైలి చాలా క్రమశిక్షణతో ఉంటుంది. ఈ వారం శుక్ర శనివారాలు ముఖ్యంగా ప్రయోజనకరమైన రోజులు. ఈ రోజుల్లో పనులు ప్రారంభిస్తే చాలా మంచిది. ముఖ్యంగా మిథున రాశి వారు ఈ వారం మీ మనస్సును నియంత్రించుకోవాలి. ఖర్చులు అసలు చేయకూడదు. బడ్జెట్ ని దృష్టిలో ఉంచుకొని భవిష్యత్తు కోసం కార్యాచరణ ప్రణాళికని రూపొందించండి. అలాగే మీకు దగ్గరగా ఉన్న ఎవరైనా మీ నమ్మకాన్ని తిరస్కరించవచ్చు. అనుబంధం కారణంగా మీరు పెద్ద అవకాశాన్ని కోల్పోవచ్చు. కుటుంబంలో వివాదాలు మరియు ఇబ్బందులు కూడా సాధ్యమే. మీకు నచ్చని పని మీరు చేయవచ్చు. అలాగే ఈ వారం వైరల్ ఇన్ఫెక్షన్ బారిన పడే అవకాశం ఉంది. ఆరోగ్యం చెడిపోతుంది. అందుకే ఈ వారం ఆరోగ్యం పట్ల ప్రత్యేక శ్రద్ధ వహించాలి. సోమ మంగళవారాల్లో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇక మిథున రాశి వారు ఈ వారం చేయాల్సిన పరిహారాలు గనక చూసినట్లయితే ఈ రాశి వారు ప్రతిరోజు పురాతన విష్ణు సహస్రనామం జపించండి. మంచి శుభ ఫలితాల్ని పొందుతారు. అలాగే ఈ వారం మిథున రాశి వారికి అనుకూల తేదీలు గనక చూసినట్లయితే వీరికి ఇరవై తొమ్మిదో తేదీ చాలా మంచి రోజు. ఈ తేదీలో ఏ పని ప్రారంభించినా సరే మంచిది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు ఈ వీడియోని మీ సోషల్ మీడియా అకౌంట్ల ద్వారా అందరికీ షేర్ చేయండి. అలాగే మీరు ఏదైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం ఒకసారి గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచి జరగాలని కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు.